అరే ఇంత మంచి జీవితం నడిపించి ఈమెను ఈమెతో నాశనం అయిపోయినాను.
నాశనం అయిపోయిండు,
ఆమె ఫ్యూచర్ తెలుసుకున్నాడు. ఆమె ఫ్యూచర్ తెలుసుకుని కామ్ అయిపోయాడు. ఆమెను ఒక్క మాట అనలే ఆయన, ఒక్క మాట అనలేదు.
అనలేదు, నిజంగా వైస్రాయ్ ఘటనలో ఎన్టీఆర్ గారి మీద చెప్పులు వేసినారు అని చెప్పి ఇప్పటికీ చాలా మంది మాట్లాడతారు కదా, ఏమైంది లచ్చన్న గారు అప్పుడు వైస్రాయ్ హోటల్ పోయే ముందు ఏం జరిగింది?
మేము అసలు మన ఇక్కడికి రావాలని చూసుకున్నాం, గవర్నర్ దగ్గరికి.
ఓకే.
రీజన్ ఇవ్వాలి కదా.
ఎవరు, ఎన్టీఆర్ గారు?
రీజన్ ఇవ్వాలని గవర్నర్ దగ్గరికి పోతున్నాం. పోతుంటే మళ్ళీ ఏమనుకున్నాడు ఏమో, కారు తిప్పు లచ్చన్న అన్నాడు. ఇంటికి పోనీ అంటే మళ్ళీ ఇంటికి వచ్చేసినాం, రోడ్ నెంబర్ 13. వచ్చి కారు పెట్టేసి చేతన్ రథం తీయ అన్నాడు. చేతన్ రథం తీసుకొచ్చిన అందులో కూర్చున్నాక మళ్ళీ మూవ్ అయినాం. మూవ్ అంగనే అందులోకి వెళ్ళి నా దగ్గర డ్యూటీ ఉందని కిటికీలకు అందులోకి వెళ్ళి కిటికీలకి వెళ్ళి మాట్లాడనీకి ఆయన ఉంటుంది.
ఓకే ఓకే.
లచ్చన్న కారు ఆపు అన్నాడు, ఆమెను వీలు అన్నాడు.
అరే
అదే ఆమె ఎందుకు సార్, మనం పోదాం, లేదు పిలువు ఆమెను అన్నాడు.
అప్పటికి ఆడికి పోదామని, వైస్రాయ్ హోటల్ పోదామని.
అయితే ఆమెను పిలిచిండు, మోహన్ పిఏ మోహన్ పిలిచిండు. పిలిచగానే ఆమె వచ్చింది. వచ్చగానే ఆమెను ఎందుకు తీసుకొస్తున్నావు సార్ అయితే ఇంకా నాశనం అన్నావు సార్, నాశనం సార్ ఇది, ఆమెను తీసుకొస్తున్నావు నాశనం అయిపోతుంది, ఇక పార్టీ మొత్తం నాశనం అవుతుంది, రానియండి మీ ఇష్టం సార్ అన్న. మూవ్ అయినాం.
ఎవరెవరు ఉండే అప్పుడు ఇంకా నాయకులు ఎవరెవరు ఉండే?
పరిటాల రవి, ఈమె.
ఓకే. దేవినేని నెహ్రూ కూడా ఉన్నట్టున్నారు.
లేడు.
ఆయన ఏమనలేదా పరిటాల రవి గారు ఏమనలేదా వద్దని చెప్పి?
పరిటాల రవి తీసుకొని వచ్చిండు. ఆమె లోపలనే, ఆమె దగ్గర లోపలనే ఉన్నాడు, ఆమెతో మాట్లాడుతున్నాడు. పరిటాల రవి తీసుకొచ్చి మీదికి పోయినాక నేను నాశనం సార్ అని అనేసిన, డైరెక్ట్ ఆయన ముక్కనే అనేసిన. పోనీయండి వైస్రాయ్ పోనీయండి.
అలాగే పైనుంచనే వచ్చినాడు.
వైస్రాయ్ పోనీయండి అంటే వైస్రాయ్ పోయినాం. పోయే మటుకు గేట్ క్లోజ్ చేసింది అక్కడ. ఈయనను చూసిండ్రు. ఈయనను చూసగానే అందరూ ఎన్టీఆర్ జిందాబాద్, ఎన్టీఆర్ జిందాబాద్ ఒర్రుతున్నారు, లోపలికి వెళ్ళి ఒర్రుతున్నారు.
లోపల నుంచి
అగర్ ఈయన ఈమెను తీసుకొని రాకపోతుంటుంటే అందులోకెళ్ళి ఓ 5-6 మంది చెప్పేసిర్రు.
ఎందుకు వేసారు చెప్పు, అసలు ఏం జరిగింది క్లియర్గా చెప్పండి.
ఈమెను చూసి వేసిర్రు.
అండ్ ఎందుకు వేసినారా ఆమె చూడంగానే?
ఈమెను చూసగానే కోపం కోపం, ఈమె మీద చెప్పేసిర్రు.
అందరికి నువ్వెందుకు వచ్చినావు అని చెప్పేసి.
ఈ చెప్పేసగానే నా మీద వేసిర్రు అనుకోండి సారు.
సార్.
అయితే పరిటాల రవి మీదికెళ్ళి దిగుతున్నాడు. నేను ఎందుకు దిగుతున్నావు అయ్యా, ఎందుకు దిగుతున్నావు చెప్పు, అన్నం మీద చెప్పు వేసారు. అన్నం మీద ఎందుకు వేసారు? ఆమె మీద వేసారు చెప్పు, అన్నం మీద ఎవరైనా వేస్తారా అనగానే ఆయన కామ్ అయిపోయిండు. కరెక్ట్ నువ్వు రచన అని మీదికి వెళ్ళిపోయిండు. ఇక బండి తిప్పు అన్నాడు. వాళ్ళకి ఏం పెట్టిండంటే, మీరు పోయినా కానీ ప్రజెంట్గా పోయినా కానీ తర్వాత రిజల్ట్ చెప్పి ఇచ్చేస్తాడు, డిజాల్వ్ చేస్తాడు,
వేరే వాళ్ళకి ఇస్తాడు,
వేరే వాళ్ళకి ఇస్తాడు టికెట్లు, వేరే వాళ్ళకి ఇస్తారు. మీ అందరికీ డిజాల్వ్ చేసి మీకు ఎవరికి ఇయ్యరు టికెట్లు. అది ఆ టెన్షన్లో పెట్టేసిండు వాళ్ళని. అగర్ సారు తప్పిదారు ఈయన ఒక్కడే పోతుంటుంటే రండి బ్రదర్ అని నాకు చెప్తుంటే అందరూ వచ్చేస్తుంటారు. ఈయన చేసింది తప్పు, ఈమెను తీసుకుపోయింది తప్పు, ఈమెను చూసి ఈమె మీద చేసారు చెప్పు, ఆయన మీద ఎందుకు వేస్తారు? ఆయన మీద ఎవరు వేయరు. అసలు ఫ్యూచర్ లేదే లేదు ఆడ. ఇక ఆడికెళ్ళి పోనీ రోడ్ నెంబర్ 13 అంటే పోయినాం. చేతన్ రథం పెట్టేసిన, కారు తీయంటే కారు తీసిన, నడు గవర్నర్ దగ్గరికి అన్నాడు. మూవ్ అవుతున్నాము, అప్పుడే రజనీకాంత్ వచ్చిండు ఇంటికి.
ఓకే, ఇంటికి
వచ్చగానే రండి బ్రదర్ అన్నాడు. అప్పుడు ఎంక కూర్చోమంటే ఇక ఇద్దరు ఎంకనే కూర్చున్నారు. మూవ్ అవుతున్నాము, రాజ్భవన్ రోడ్కి వచ్చినాం. First staff college, second nursery నర్సుల college ఉంటుంది, తర్వాత లిక్వి గెస్ట్ హౌస్, తర్వాత రాజ్భవన్. ఈయన ఇక్కడ ఈడనే చెప్పిండు, సార్ నా మాట విన్నాను, మీరు ఈమెను పక్కకు పెట్టుకోర్రి, అందరూ ఎమ్మెల్యేలను తీసుకొస్తాం మీ దగ్గరికి.
ఎవరున్నారు?
రజనీకాంత్
అన్నారా?
ఈమె మీకు తగదు, మీరు నా మాట వినండి. లే బ్రదర్, ఆమె ఉంటుంది, ఆమెతో కాదు.
ఆమెనే కావాలి,
అయితే కారు ఆపండి నేను దిగిపోతాను అంటే స్టాప్ కాలేజ్ కాడ కారు ఆపేసిన, దిగిండు, నమస్కారం పెట్టి వెళ్ళిపోయిండు.
ఆహా.
స్టాప్ కాలేజ్ వెళ్ళిపోయిండు అంతే.
రజనీకాంత్ గారు
పోయి ఆడికెళ్ళి రాజీనామా ఇచ్చి రిటర్న్ వచ్చేసినాం. ఇది అయింది అసలు మాట.
ఇంటికి వచ్చినాక ఏం జరిగింది?
ఇక ఇంటికి వచ్చినాం అబ్బా. ఇంటికి వచ్చినాక ఈయన ప్రమాణ స్వీకారం చేసుకొని ఈయన బాబు గారు వచ్చిర్రు. వస్తే బాబుని కూడా తిట్టిండు, కలవలే బాబుతో.
ఇంటికి వచ్చిండా బాబు?
తిట్టిండు, కలవలే బాబుతో. బాబు కిందికి వచ్చినాక అన్నా నువ్వు ఇక్కడనే ఉండు, ఏమన్నా ఉంటే నాకు చెప్పు అని చెప్పు. నేను సార్ ఏం నేను ఉండమంటే ఉంటా, దానికి ఏం లేదు, నేను నా బిడ్డ పెళ్లి చేస్తానే నా మాట ఇచ్చిండు. లచ్చన్న నేను చేస్తా లచ్చన్న, నీకు నేను సహాయం చేస్తా అంటే సరే నమస్కారం సార్ అని పంపించేసి వెళ్ళిపోయిండు ఆయన.
మళ్ళీ చేసిన సహాయం చేసిండా?
ఆయనకి ఎప్పుడు మటు చేయలేము. మొన్న 23 తారీఖు నాడు కలిసిన.
మొన్న రీసెంట్గా ఎక్కడ కలిసినారు?
ఇంటికాడనే.
ఆంధ్ర పోయినారా?
లేదా హైదరాబాద్ ఇంటికి వచ్చిండు ఆయన.
హైదరాబాద్ ఇంటికి. ఏది మార్చి 23 తారీఖు?
23 తారీఖు నాడు సాయంత్రం 3 గంటలకు రా అంటే 3 గంటలకు పోయినా. పోయి సెక్రటరీలకు చెప్పిన, ఉండమన్నాడు. ఉండమన్నాడు సరే ఉండమన్నా 7:30కు పిలిచిండు. 7:30కు అది పోయే టైంకు నన్ను పిలిచిండు. నేను పోయినా. కారు ఎక్కుమంటే నమస్కారం అంటే నమస్కారం లచ్చన్న అన్నాడు. నేను సార్ నేను చాలా కష్టంలో ఉన్నా సార్, నా ఇల్లు కూడా బ్యాంకు లోన్లు పెట్టుకుని ఉంటుంది, ఇప్పుడన్నా సహాయం చేయి సార్ అని దండం పెట్టిన. అయితే సెక్రటరీ మన సెక్రటరీకి చెప్పిండు. ఆయన సెక్రటరీ అడ్రస్ కూడా రాసి ఇచ్చేసి అంటే అడ్రస్ కూడా రాసి కూడా ఇచ్చిన. మళ్ళీ ఫోన్ చేసినా కూడా సెక్రటరీకి ఫోన్ చేస్తే ఫోన్లో కూడా మాట్లాడిండు ఆయన. నీకేం కావాలంటే సహాయం చేశారు, నాకు పైసా సహాయం కావాలి, ఇదొక్కటి పుణ్యం కట్టుకో సార్, సార్కు చెప్పు సార్, నా ఇల్లు కూడా గిరువు పెట్టుకున్నది, బ్యాంకు లోన్లో ఉన్నది, రోజు నెలకు 36,000 కడుతున్నా సార్ దానికి అంటే సరే లచ్చన్న నేను సార్కు చెప్తా అన్నాడు. ఇక ఇప్పుడు మటుకు ఏం చెప్పలే, చూడాలి ఇక ఇంకా చూస్తాము.
ఇంకా చెప్పలేదు. మీ అమ్మాయి పెళ్ళికి పోయి అడగలేదా?
అడిగిన 3 సార్లు పోయినా.
ఏమన్నాడు మరి అప్పుడు?
అప్పుడు కూడా ఇదే లక్ష్మీనారాయణ అని ఉండే సెక్రటరీ, ఆయనకు చెవులో ఏదో చెప్పిండు. నేను అడిగిన లక్ష్మీనారాయణ ఏం చెప్పిండు సారు అంటే, నువ్వు రేపు రా లచ్చన్న అంటే తెల్లారు కూడా పోయినా, మళ్ళీ రెండో రోజు కూడా పోయినా, మూడో రోజు ఇక నాతో కాదు అన్న. రెండో రోజు పోయినప్పుడు బోనం ఉండే, ఆడ వెంకకు నిలబడ్డా నేను. నిలబడితే సెక్యూరిటీ అయినా ఏ నువ్వు అటు వెళ్ళిపో, లేడీస్ ఉంటుంది అంటే ఆమె అప్పుడే వస్తున్నది భవనమ్మ. ఏం నాన్నగారు డ్రైవర్ అని తెలియదా, ఎందుకు బొమ్మంటున్నావు, పో లచ్చన్న బాబుగారు ఉన్నారు పో కలువు పో అంటే పోయి కలిసిన. కలిస్తే ఈయనకేం చెప్పిండో చెవులో ఏమి సెక్రటరీకి ఏం చెప్పిండు సార్ అంటే రేపు రా అన్నాడు. సరే తెల్లారిపోయినా, మళ్ళీ తెల్లారిపోయినా, తెల్లారి మూడు సార్లు పోయినా, 3 సార్లు కూడా అదే రొటేషన్. ఇక ఇప్పటికి దేవుని దయ, ఇప్పుడు మళ్ళీ మొన్న పోయి కలిసినా కదా, చేస్తా అనడము చేస్తా అంటే ఇక వెంకటేశ్వర స్వామికి దండం పెడతా ఆయన చేస్తా అంటే.
ఇక తర్వాత వైస్రాయ్ ఘటన తర్వాత ఎన్టీఆర్ గారు రాజీనామా చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరెవరు వచ్చారు ఆయనకు సానుభూతిగా నాయకులు ఆయనను పరామర్శించడానికి?
చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు. వచ్చినాక ఇదంతా గొడవ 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 అయిపోయింది అంతే.
ఇప్పుడు ఆయనకు మొత్తం 8 మంది కొడుకులు కదా, 7 మంది కొడుకులు, 8 మంది ఎన్టీఆర్ గారికి?
7 మంది.
7 మంది కొడుకులు, ఒక ఆయన చనిపోయినాడు.
ఒకరు చనిపోయాడు.
నలుగురు కూతుర్లు, పురంధరేశ్వరి, లోకేశ్వరి, భువనేశ్వరి, ఉమామహేశ్వరి.
నలుగురు కూతురు.
సో ఈ 7 మంది కొడుకుల్లో నలుగురు బిడ్డల్లో బాగా ఎవరిని లైక్ చేస్తుండే, ఎవరి పేరు బాగా మీరున్న రోజులు ఎవరి పేరు బాగా చెప్తుండే?
భవనమ్మని ఎక్కువ లైక్ చేస్తుండే.
చంద్రబాబు గారి భార్యని.
భవనమ్మని ఎక్కువ లైక్ చేస్తుండే.
ఎందుకట్లా?
ఇష్టం ఆయనకు, అమ్మ అమ్మ అనే పిలుస్తుండే.
ఎక్కువ నలుగురు కూతురులో ఆమె లైక్ చేస్తుండే,
ఆమెనే ఎక్కువ పానం చేస్తుండే. ఆయన ఎక్కువ వస్తుండే ఆమె.
ఓకే.
సెకండ్ చిన్నమ్మ పురంధేశ్వరి.
పురంధరేశ్వరి. ఓకే.
ఆమె రోడ్ నెంబర్ 13 మీదనే ఉంటుండే.
ఓకే. ఫస్ట్ కూతురు ఎవరు అసలుకి ఎన్టీఆర్ గారికి?
లోకమ్మ.
ఓకే. ఆ తర్వాత పురంధరేశ్వరి గారు.
పురంధేశ్వరి, ఆఖరికి భువనేశ్వరి, ఉమామహేశ్వరి.
ఓకే. ఓకే. కొడుకుల్లో ఎవరు బాగా ఇష్టం? కొడుకుల్లో హరికృష్ణ.
హరిబాబు, హరికృష్ణనే.
బాలకృష్ణ గారు?
బాలకృష్ణ అంత ఎక్కువ చేయరు, ఏదో వీడు కొంత పేరు నిలుపుతాడు అని లైక్ చేస్తుండే అంతేగాని.
అంతే. యాక్టింగ్లో చేస్తుండే, సినిమా హీరోగా
యాక్టింగ్ ఎక్కువ పానం చేస్తుండే.
హరికృష్ణనే.
హరికృష్ణనే.
రోజు వస్తుండేనా హరికృష్ణ? రోజు వస్తుండేనా?
5 గంటలకు వస్తుండే బా.
పొద్దున్నే?
పొద్దున్న 5 గంటలకు. అప్పుడు హైబ్రిడ్స్లు ఉన్నప్పుడు 5 గంటలకు వచ్చేస్తుండే.
సీఎం ఉన్నా లేకపోయినా
5 గంటలకు వచ్చేస్తుండే. ఈయన టిఫిన్ అయితే టిఫిన్ చేస్తుండే అప్పుడు 5 గంటలకు.
పొద్దున్న 5 గంటలకు.
దా హరి అంటుంటే ఆ నా నా ఎక్కకెళ్ళిపోతుండే.
ఎందుకు?
అప్పటికైనా
తినేస్తుండే. ఇంకా మిగతా కొడుకులు వస్తుండే అప్పుడప్పుడు? ఎప్పుడెప్పుడు వస్తుండే మిగతా కొడుకులు అందరూ?
రామకృష్ణ బాబు అయితే ఎంబడే ఉంటుండే, జయశంకర్ బాబు, మోహన్ కృష్ణ. ఆయన ఫిలింలన్నీ ఆయన్నే తీసిండు.
మోహన్ కృష్ణ.
ఆయన ఎక్కువ పానం చేస్తుండే. నాచారంలో మధ్యాహ్నం పూట అందరు కలిసి తింటుంటారు. రామకృష్ణ బాబు, మోహన్ కృష్ణ,
అందరు అబ్బాయి, అందరు కొడుకులు. గ్రూప్ ఫోటో కూడా అక్కడనే దిగినట్టు, నాచారంలోనే దిగినట్టు గ్రూప్ ఫోటో దిగినారు కదా.
ఆయన చాలా ఇది చేస్తుండే సార్, పిల్లల్ని చాలా పానం చేస్తుండే.
ఎక్కువగా సినిమా యాక్టర్లు ఎవరెవరు వస్తుండే ఆయన దగ్గరికి?
అందరు వస్తుంటారు సార్, చాలామంది. ఎవరు కూడా ఈమె సౌకారు జానకి,
ఆయన సీఎంగా అంటే దిగిపోయిన తర్వాత, చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఆయన బాధలో ఉన్నప్పుడు ఎక్కువగా సినిమా యాక్టర్స్ ఎవరు వస్తుండే ఎన్టీఆర్ గారి దగ్గరికి?
గుమ్మడి సత్యనారాయణ. ఆయన కాలు మొక్క ఇటు కాలు, నువ్వు ఉండు బ్రదర్, నువ్వు
కాలు మొక్కకు
హైట్ కదా,
ఓకే ఓకే.
ఉండు బ్రదర్ అని చేయగలుగుతుండే. ఆయన సాష్టాంగ కాలు మొక్కుతుండే.
సత్యనారాయణ.
నువ్వు నీతో కాదు బ్రదర్ అంటుండే.
ఓకే. నాగేశ్వరరావు గారు వస్తుండేనా?
నాగేశ్వరరావు ఒకసారి వచ్చిండు, మళ్ళీ రాలే.
ఓకే. అదే చనిపోయే ముందు ఒకసారి వచ్చి నాగేశ్వరరావు గారు కూడా అని చెప్పి విన్నాం.
ఒక్కసారి వచ్చిండు అబ్బా, అది ఆయన పని కోసమే వచ్చిండు. 5 ఎకరాల పొలము స్టూడియో ముంగటనే ఉన్నది, అన్నపూర్ణ స్టూడియో ముంగటనే ఉన్నది.
ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో.
అది కమర్షియల్, అది కళ్యాణ మంటపం కడతా అన్నాడు నాగేశ్వరరావు.
ఎవరు? నాగేశ్వరరావు.
అయితే కలెక్టరు నోటీస్ ఇచ్చేసిండు,
కట్టొద్దని.
అది కమర్షియల్ మీరు స్టూడియోకు యూజ్ చేసుకోర్రి, లేకపోతే 5 ఎకరాలు మేము రిటర్న్ తీసుకునేస్తాము అని అన్నాడు.
యూజ్ చేసుకోండి.
ఆ విషయం కోసం వచ్చిండు.
అంతే.
వస్తే అది సారీ బ్రదర్ నాతో కాదు,
చెప్పేసిందా?
మీరు స్టూడియోకు వాడుకోర్రి, అది తీసుకునే హక్కు లేదు, మీరు కమర్షియల్ చేసి కళ్యాణ మంటపం కడతా అంటే అది కమర్షియల్ కిందకి వస్తుంది, అది ఎట్లనైనా రిటర్న్ అయిపోతుంది. అప్పటి మటుకు ఈ స్టూడియోలో ఎవరికి తెలియదు, సార్కు కూడా తెలియదు.
గవర్నమెంట్ ల్యాండ్ అని.
అంటే అందరికీ ల్యాండ్లు తీసుకున్నారు కానీ ఎవరు ఇల్లు కట్టుకోలే. అందరికీ నోటీసులు ఇచ్చేయమని చెప్పేసిండు, అందరికీ నోటీసులు ఇచ్చేసిండు. మోహన్ బాబుకు, గుమ్మడికి, రామానాయుడుకు అందరికీ నోటీసులు ఇచ్చిపోయినాయి. ఉంటే ఇల్లు కట్టుకోరు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ వాపస్ చేసేయరు అని. అయితే అప్పుడు అందరు కట్టుకున్నారు. ఫస్ట్ గుమ్మడి కట్టుకున్నాడు, గుమ్మడి తర్వాత మోహన్ బాబు, మోహన్ బాబు తర్వాత రామానాయుడు.
ఎక్కడ? ఫిలిం నగర్లో.
అయితే మోహన్ బాబు గుమ్మడి ఇల్లు కట్టుకున్నాడు, 3 నెలలు అయింది, గృహప్రవేశం చేస్తలేడు,
<laughs>
సార్ టైం ఇస్తలేడు.
ఓకే, సార్ టైం ఇస్తలేడా? ఓకే.
ఓకే బ్రదర్ నేను టైం ఇస్తానని అని చెప్పేసిండు. 3 నెలలు అయింది. 3 నెలల తర్వాత మళ్ళీ వచ్చిండు. అన్నయ్య ఇప్పుడన్నా ఏంటి అన్నయ్య అని దండం పెట్టిండు. ఏం బ్రదర్ ఇంకా నువ్వు రేపు 3 గంటలకు వచ్చేస్తా, పొద్దున్న 3 గంటలకు వస్తా అంటే 3 గంటలకు నిలబడి ఉన్నాడు.
పొద్దున్నే.
మేము పోయినాం. నడు బ్రదర్, మీరు కొబ్బరికాయ కొట్టి లోపలి పోతే నీ వెంక నేను వస్తాను. అట్లా ఆయన అన్ని రూమ్లకు సార్ కాలు పెట్టిన తర్వాతనే కాలు పెట్టిండు.
గుమ్మడి గారు.
అప్పటిదాకా ఇంట్లోకి పోలే. నేను ఏం పిచ్చి అభిమానం బ్రదర్, మీరు పోవచ్చు కదా, నేను పోయినా అనుకున్నా, నేను ఎట్లా పోతా బ్రదర్, ఎట్లా పోతా అన్నయ్య మీరు చెప్పండి. అయితే 3 నెలల తర్వాత చేయండి. అంత అభిమానం వాళ్ళకు.
చాలా మంది ఎన్టీఆర్ గారిని ఒక నాయకుడిగా, ఒక పెద్ద హీరోగానే కాకుండా ఆయనకు చాలా దైవభక్తి, ఒక దైవం లాగా చూస్తారు కదా.
అంతే, దైవంలాగానే చూస్తారు. నేను కూడా వెంకటేశ్వర స్వామి అంట ఆయన.
ఆయన హైట్, పర్సనాలిటీ, ఆయన ఉండే ఆహార్యం కానీ, ఆయన కలర్, ఫేస్ కట్.
ఆయన చాలా అరుదు, ఇటువంటి మనిషి రాడు.
కానీ ఎన్టీఆర్ గారు డబ్బులు ఖర్చు పెట్టరు, పిసినారి అని చెప్పి చాలా మంది కొంతమంది మాట్లాడుతుండే, అసలు ఆయన డబ్బులే ఖర్చు పెట్టాడు అని. మీకు తెలిసి మీరు చూసిన అన్నగారు ఏ విధంగా ఉండే?
డబ్బు ఎందుకు ఖర్చు
Hit TV app.